ఈ చికెన్ పీసెస్ చూసారు ఎలా సాగుతుందో. నా ఫేవరెట్ ఐటమ్ రాజధాని చికెన్. ఏం చేద్దాం అనుకుని ఏం చేశారు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ ఫుల్ గా జిమ్ లో మంచిగా వర్కౌట్ చేసి బయటకు వచ్చేసాను. మా వాళ్ళు కూడా డిన్నర్ కి ఎక్కడికైనా వెళ్దాం అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తున్నాం అనమాట. తిమ్మాపురం సైడ్ వెళ్తున్నాం. ఎందుకంటే మన వైజాగ్ లోని వన్ ఆఫ్ the oldest, దాన్ని Restaurant అంటారు, డాబా అంటారు, మొత్తానికి ఒక పాకలోనే ఉంటది ఆ Restaurant. చాలా రోజులే అంటే ఇంతకు ముందు కూడా ఫ్రెండ్స్ తో వెళ్ళే వాళ్ళం అక్కడికి. బట్ అక్కడ ఒక ఐటమ్ దొరుకుతుంది, ఆ ఐటమ్ నాకు బాగా ఇష్టం. సో అక్కడికి వెళ్ళి మీకు ఆ డాబా ఎలా ఉంటది, అక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఫుడ్ ఎలా ఉంటది అన్ని చూపిస్తాను. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్ మనమైతే డిన్నర్ కి తిమ్మాపురం దగ్గర ఉన్న ఈ హవేలీ అనే Restaurant దగ్గరికి అయితే వచ్చాం. సో గైస్ ఇలా మన Restaurant దగ్గర పక్కనే మీకు వైన్ షాప్ కూడా ఉంటది. సో లోపలికి వెళ్ళిపోదాం. అది పక్కకు వదిలేయండి, అది మాకు సంబంధం లేదు. లోపలికి ఎంటర్ అవగానే ఇగో ఇలా చిన్న చిన్న హట్స్ లోని ఇలాగా సిట్టింగ్ అయితే ఉంటది. మొత్తం ఇలాగా ఏదో చిన్న విలేజ్ లోకి ఎంటర్ అవుతున్నట్టు అనిపిస్తది. చుట్టూ చెట్లు, లైటింగ్, ఈ మొత్తం హట్స్. ఏంటి ఇంత కిందకుందా ఫ్యాను? అయ్యా ఏదో బూత్ బంగ్లాకి వెళ్తున్నట్టుంది. రే ఫ్యాన్ నా హైట్ ఎంత కూడా లేదురా, నా చెయ్యి ఇలాగంటే టచ్ అయిపోద్ది. అది నా తలకాయ ఎంత ఉంది, ఇలా నించొని ఉన్నట్టు అయిపోయినట్టే మొత్తం. చూసుకొని రారా ఉస్మాన్. మరి ఫ్యాన్ ఇక్కడే ఉందిరా. ఉర్రే జాగ్రత్త, నీ తలకై తగిలేస్తుంది దానికి, కపాలం లెగిసిపోద్ది. నిన్న హిట్ 3 మూవీ చూసాను చూడాలి, అలా కపాలం ఎత్తి చూస్తాడు, అలాగే అయిపోద్ది. సో ఇలాంటి పాక సీటింగ్ అయితే ఉంటది. అండ్ మా ఉస్మాన్ గాడు అండ్ మన ఫుడ్ ఇవాళ ఆఫ్టర్ లాంగ్ టైం. ఇది ఫ్యామిలీకి అంతగా సెట్ అవ్వదు. అసలు ఫ్యామిలీకి చెప్పాలంటే ఫ్యామిలీకి సెట్ అవ్వదు, ఎందుకంటే పక్కనే వైన్ షాపు. ఇక్కడ ఏంటంటే ప్రతి హట్ లోని మనకి మన వాళ్ళు దగ్గుమందు తీసుకుంటూ ఫుడ్ తింటారు కాబట్టి ఏదో బ్యాచిలర్స్ లాంటి వాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్, లేకపోతే ఓన్లీ జెంట్స్ కి అయితే బాగుంటది. లేడీస్ వస్తే మళ్ళీ ఎందుకు లేనిపోని తలకాయ నొప్పులు, అసలు తాగిన తర్వాత ఎవరు ఎలా ఉంటారో తెలియట్లేదు. మేమైతే ప్యూర్ ఫుడ్ తింటున్నాం, మిగతా దగ్గు మందులు అవన్నీ మనకు సంబంధం లేదు. ఇదే హట్ లోని ఒక 2-3 గంటలు ఇలా తిరుగుతా ఉంటే ఒంగోని ఒంగోని ఇంకా ఇలా పర్మనెంట్ గా ఉండిపోవచ్చు. పైకి నించుంటే తలకు తగులుతుంది పక్క. అండ్ మన బ్యాక్ సైడే అక్కడ వచ్చేసరికి కిచెన్ అనమాట. కిచెన్ దూరం నుంచి మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది, చాలా హైజీన్ గా ఉంటది. చాలా చాలా ముసలోడిని అయిపోయినలాగా ఉన్నాను. అన్నిటికంటే ఈ ఫ్యాన్ మాత్రం హైలైట్. అది చిల్ అవుతూ ఫ్రెండ్స్ తోని ఫుల్ అయిపోయినాడు. కొంతమంది ఓవర్ యాక్షన్ చేశారు, ఎవరు అలా లేసాడు అనుకోండి, కపాలం ఎగిరిపోద్ది. జాగ్రత్త ఉండండి. అయితే మనకి మెనూ అయితే వచ్చేసింది, హవేలీ it's a home. So ఇందులో మనకి సూప్స్, సలాడ్స్, వెజ్. ఇదేదో వెజ్ లోని వెజ్ అంజనా అంట. వెజ్ అంజనా ఏంటి మాయా, పాప మన లవర్ నేమేమో అంజనా పెట్టుకున్నాడు. కొన్ని కొన్ని Restaurants లో ఏంటంటే పేరు చాలా విచిత్రంగా ఉంటది. వెజ్ అంజనా అంట, నేను ఫస్ట్ టైం చూశాను. వెజ్ బుల్లెట్ అంట. గ్రీన్ పీస్ కాదు, చనా కాదు, గ్రీన్ పీస్ పీస్. దాంతో పాటు చికెన్ రాజధాని, చికెన్ బుర్జీ ఏవేవో ఉన్నాయి. ఇంకా మెనూ అయితే ఇంత సింపుల్ గా ఉంది. మేమైతే కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టేసాము. నాకు ఇక్కడ ఒక స్టార్టర్ అయితే, మిగతావి నాకు తెలియదు కానీ నేను అంత తినలేదు, కానీ నాకు ఒక స్టార్టర్ అయితే ఇక్కడ బాగా ఇష్టం. సో అది కూడా చెప్పేశాను, మీకు కూడా చూపిస్తాను.
ప్లేట్లు ఏంటి, పేపర్ ప్లేట్లు ఇచ్చేసారు. సారీ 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 గైస్, ఇచ్చారు. ఏంట్రా ప్లేట్లు మార్చేసారు, పేపర్ ప్లేట్లు ఇచ్చారు ఏంట్రా? ఇది వచ్చేసరికి చికెన్ బుర్జీ. ఇది ఏదో అనుకోగలరు, రెడ్ సీ గ్రీన్ సీ. ఇది గ్రీన్ చిల్లీ సాస్, ఇది టమాటో సాస్. ఒక దాంట్లో నెలగేసి ఇచ్చారు చూడండి. వచ్చేసరికి నా ఫేవరెట్ ఐటమ్ రాజధాని చికెన్. ఇలా కిందన అప్పడం పెట్టి దాని మీద మనకి ఇలాగా చికెన్ ని ఒకలాగా ఫ్రై చేసి దాని మీద మసాలా యాడ్ చేసి ఇవన్నీ యాడ్ చేసేస్తారు. ఇంతకు ముందు వేరే Restaurant లో కూడా మనం ఈ రాజధాని చికెన్ ట్రై చేసేవాళ్ళం. అక్కడ కూడా బాగుంటది, రీబూట్ అనే Restaurant లోని. అక్కడ ఏంటంటే అప్పడాన్ని ఇలా బౌల్ లాగా చేసి అందులోని చికెన్ యాడ్ చేసి ఇస్తారు. అది కూడా స్ట్రిప్స్ లాగా వస్తాయి. ఇదేంటంటే కంప్లీట్ ఎంత ఫిష్ ఫిలెట్ లాగా ఇచ్చారు. అండ్ అప్పడం కూడా నార్మల్ గా వేపేసి ఇచ్చారు. చలో టేస్ట్ చేసేద్దాం. చలో ఫస్ట్ వచ్చేసరికి మనం ఈ చికెన్, అంబో ఆయిల్ మామూలుగా లేదు. ఇది వచ్చేసరికి చికెన్ బుర్జీ ట్రై చేద్దాం. చికెన్ బుర్జీ అంటే నేనేంటి ఎగ్ బుర్జీలా చేసి ఇచ్చేస్తారేమో అనుకున్నాను, కానీ ఇది ఏదో హాంకాంగ్ చికెన్ అవన్నీ ఇచ్చిన స్టార్టర్ లాగా ఇచ్చారు. స్వీట్ గా ఉంది ఏంట్రా, స్వీట్ గా ఉంది, స్పైసీగా ఉంది. పైన లైట్ గా సాస్ వేసినట్టున్నారు అండ్ గార్లిక్ ఇవన్నీ ఉన్నాయి. పర్లే, ఓకే ఓకే ఉంది టేస్ట్ అయితే. తినేసిన తర్వాత చికెన్ బాగా చువీగా ఉంది, బబుల్ గమ్ లా సాగుతుంది అలాగా. సో నెక్స్ట్ వచ్చేసరికి నా ఫేవరెట్ ఐటమ్ రాజధాని చికెన్ అయితే ట్రై చేద్దాం. ఇది వచ్చేసరికి చూడండి లోపల చికెన్, పైన లైట్ గా కోటింగ్. సో ఒకసారి ఇది కూడా టేస్ట్ చేద్దాం. ఇది బాగుంటది, బాగానే ఉంది కదా, చికెన్ సాఫ్ట్ గా, అది కూడా థిన్ లేయర్ ఆఫ్ చికెన్ అనమాట, మధ్యలో మసాలా తగులుతూ. మళ్ళీ ఏంటంటే చెప్పడం ఎలాగా ఇలా పెట్టుకుని తిందాం ఒకసారి. బాగుంది. మిగతా స్టార్టర్లు అంత బాగుంటాయో లేదో తెలియదు, కానీ ఈ స్టార్టర్ మాత్రం బాగుంటుంది, నాకు బాగా ఇష్టం. ఇది కూడా అప్పుడప్పుడు తప్పేస్తాడు, నా సంబంధం లేదు, ముందే చెప్తాను. ఈ రోజు అయితే బాగానే ఉంది. ఇది వచ్చేసరికి స్పెషల్ ప్రాన్ ఫ్రైడ్ రైస్ అనమాట. నార్మల్ ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇచ్చి పక్కన ప్రాన్ కర్రీ ఇచ్చారు అంతే. ఈ రెండు కలుపుకొని తినేయాలి. క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు, పర్లేదు. సెపరేట్ గా ఇలా ప్రాన్ కర్రీ అయితే ఇస్తారు. Let's taste it. ఆ ప్రాన్ కర్రీ ఇందులో కలుపుకొని, ప్రాన్ పీసెస్ చిన్న చిన్నవి బాగున్నాయి. ఓకే, లెమన్ పిండితే పర్లేదు, మరీ అంత బాగుందని కాదు కానీ ఓకే ఓకే ఉంది టేస్ట్. దాంతోపాటు ఇక్కడ ఒక రెండు తందూరి రోటీలు అండ్ ఒక బటర్ చికెన్ అయితే చెప్పాం. పైన ఇలాగా ఎగ్ ని బాగా గ్రేట్ చేసి ఇచ్చారు. Let's taste. బా క్రిస్పీగా ఉంది, అప్పడంలా కింద అప్పడంలాగా అయిపోయింది. కానీ ఇప్పుడే కదా, ఏంటి ఇప్పుడే కదా తీసుకొచ్చాడు, అప్పుడే అంత టైట్ గా అయిపోయి ఏదోలా ఉంది బాబోయ్. ఈ చికెన్ పీసెస్ చూసారు ఎలా సాగుతుందో. రే ఏంట్రా ఉస్మాన్ ఇది చూడండి ఎలా సాగుతుంది చికెన్, ఎండిపోయింది చికెన్. ఇది మళ్ళీ పర్లేదు బాగానే ఉంది, ఇది మాత్రం చాలా సాగుతుంది. ఇదిగో ఇది టేస్ట్ చేద్దాం. ఇది అసలు బటర్ చికెనేనా?
అస్సలు బాగాలేదు ఇది. ఎలా ఉంది?
చికెన్ కర్రీ అయినా కొంచెం స్పైసీగా ఉంటుంది కదా.
దీనికన్నా ఆ ఫ్రైడ్ రైస్ తోనే ఆపేసి ఉంటే బాగుండదేమో. తందూరి రోటీ అనవసరంగా చెప్పాం. రోటీ కూడా చాలా టైట్ గా ఉంది. కర్రీ అయితే ఇంకా చెప్పవసరం లేదు. ఏం చేద్దాం అనుకుని ఏం చేశారో, అంత టేస్ట్ అయితే లేదు. మధ్య మధ్యలో ఈ పీసెస్ అయితే కొన్ని బాగా ఎండిపోయి కొన్ని సాఫ్ట్ సాఫ్ట్ గా ఉన్నాయి. నిన్నటివి ఈ రోజు కలిపి కొట్టినట్టున్నారు. ఇంకేదో చికెన్ అది.
మన ఇంటికి రావడం.
Hi bro. Vlog bro. అప్పుడు మీ మాటలు వేరే ఉంటాయి బ్రో. ఫుల్ చిల్ అవ్వడానికి వచ్చారు, పెద్ద కేసే పట్టుకొని వచ్చారు లోపలికి. కర్రీ అయితే నాకైతే నచ్చలేదు. చికెన్ బుర్జీ అనే ఐటమ్ కూడా ఓకే అనిపించింది. స్వీట్ అండ్ స్పైసీ, ఏదో హాంకాంగ్ చికెన్ అలాంటి, అంటే కంప్లీట్ గా ఒక రోస్ట్ చికెన్, ఒక చికెన్ ఇది కాదు, అలాగని చెప్పి చైనీస్ స్టార్టర్ కాదు, ఏదో రకరకాల మసాలా వేసి కొట్టారు. అది పర్లే, ఇంకా స్వీట్ అండ్ స్పైసీగా ఉంది. అండ్ ఫ్రైడ్ రైస్ కూడా ఇంకా పన్నీర్ అదే ప్రాన్ది, అది కూడా ఓకే. మనం దేనికోసం అయితే వచ్చామో ఆ రాజధాని చికెన్ తప్ప మిగతా అంతా యావరేజ్ గా ఉంది. ఆ రాజధాని చికెన్ అయితే బాగుంది నాకు. అందుకే నేను ఇక్కడికి వచ్చి ఇంకే ఐటమ్ చెప్పను, ఆ రాజధాని చికెన్ ఒక 2-3 ప్లేట్లు చెప్పుకొని అందరూ అలా షేర్ చేసుకొని తినేసి వెళ్ళిపోతాం. ఆ ఒక్క రాజధాని చికెన్ కోసం ఇక్కడ దాకా వస్తాను. మిగతా ఇలా ఉంటే ఇంకేం తింటాం చెప్పండి. ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. బిల్ వచ్చేసరికి చికెన్ రాజధాని ఒకటి 350 rupees, chicken bhurji 280 rupees, butter chicken curry 250 rupees, tandoori roti ఒకటి 20 రూపాయలు. అండ్ ఇదేంటి, ఓకే స్పెషల్ ప్రాన్ చూసావా spelling, special prawn fried rice వచ్చేసరికి 350 రూపీస్. సో టోటల్ గా 1270 రూపీస్ అయింది. సో గైస్ ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఆ హవేలీ Restaurant కి అయితే చాలా సార్లు విజిట్ చేసాం, ఆ ఓన్లీ ఒక ఐటమ్ కోసం. సరే మిగతా కూడా ట్రై చేద్దామని చెప్పి ఈ రోజు ఆర్డర్ చేసాం. అవేమో అలా దబ్బేసాయి. దాంతో పాటు ఏంటంటే చుట్టుపక్కల ఉన్న నాయిస్, ఆ ఫ్యాన్ నాయిస్ గట్టిగా ఈ వీడియోలోని వచ్చేసి ఉంటది. ఏమైనా నాయిసీగా ఉంటే వీడియో నన్ను క్షమించండి. సో అక్కడ ఎవరైనా ఈ రాజధాని చికెన్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.